వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి లంచుకుండే తనానికి దాసురవే అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంట గలుపుతున్న రాస్కేల్వి నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌన్ నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్నా నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీ దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అడగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నా రోగ్ ఈనాటి ఈ సమాజంలో మా లాంటి యువకులు నిరాశ నిస్పృహతో ఇలా తయారవడానికి కారకులు ఎవరు మీలాంటి చీర పురుగులే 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 మొద్దు నిద్ర పాడైపోను కర్ర ఎక్కడ దచ్చింది ఊరుకోండి పాము గారు పాపని రాజా పొద్దుపోయిచ్చినట్టున్నాడు కాసేపు పడుకోనివ్వండి ఒదుగుపాయి రావటం ఎందుకు పొద్దు పడుకోవచ్చు ఎందుకు నీకు తెలవదు నువ్వు వెళ్ళి చెప్పాను నిజ పోండా కూర్చోబడి ప్రయోగం చేస్తుంటావు నువ్వు నీ పెళ్ళా గారాబం చేయబట్టే ఆడు సోంబేరులా తయారయ్యాడు సోంబేరు గింబేటండి మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం దేశానికి ఉపయోగం తెలుసా దేశానికి అవును మరి నాలాంటి వాడికి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులో తగలబెడతామా అలాంటి ఏమి చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత ఏమిటినైనా లాభం ఏమ్మా కానీ సంపాదన లేనివాడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్టి మధ్యాహ్నం దాగా నిలబోతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా ఏనే ఇక పెద్దన్నయ్య అంటావా వాడు మధ్య తరగతి మనిషి బోర్డు బరువు బాధ్యతలు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దున లేవాలి ఇక సీతమ్మలాంటి వదులంటావా ఇంటి చాకరి బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దున లేవాలి ఇక అన్నయ్య ఇదిగో వీడు ఒక పుస్తకాలు పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదా అని ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెన్నడ లేవాలి నువ్వు నేను ఎందుకే పెన్నడ లేవటం నా మాట విన్న ఆయనమ్మా నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేట్ గా లేచావనుకో ఇంటికి ఖర్చు తగ్గుద్ది నాకు నాకు నీ దశ తగ్గుతుందిరా ఏమిటి ఎంత పగర్రా నీకు ఎంత చాకరీలు చేయించుకుంటావా నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు నేను నిన్ను ఏక పెడతావు అనుకుంటే నువ్వు ఎదురు వస్తావా అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి నాకు సేవలు చేసుకోవట తాతకి ఎలాగో సేవలు చేయలేదు నాకు సేవలు చేసుకో దేవుడు మెచ్చి నీకు స్వర్గ దూరాలు తెలుస్తాడు నిజమైన ముసు